ప్రేక్షకులందరికీ నమస్కారం మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిది బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ శుభ ఫలితాలు కలగబోతున్నా ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు చంద్రుడి ప్రభావంతో ఫలితాలు కనిపిస్తున్నాయి విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం విందు వినోదాల్లో పాల్గొంటారు ఎప్పటి నుంచో ఎదురు ఉద్యోగ విద్యా అవకాశాలు లభిస్తాయి విదేశాలకి వెళ్లాలనుకునే వారికి అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి సంతాన ప్రాప్తి వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి క్రయ విక్రయాలు లాభాలు కనిపిస్తాయి పాత రుణాలు తీర్చడం ఆర్థికంగా బలపడడం కొత్త వస్తువులు వాహనాలు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది భూములు గృహాల కొనుగోలు లేదా అమ్మకాల్లో లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచిస్తూ ముందుకు సాగుతారు తీరానికి కోరికలు నెరవేరే సూచనలు ఉన్నాయి గృహయోగం ఏర్పడుతుంది ప్రభుత్వ సబ్సిడీలు పథకాలు లోన్ల ద్వారా గృహాలు పొందే అవకాశాలు ఉన్నాయి కుటుంబంలో ఐకమత్యంగా కాలం గడుస్తుంది వివాహాది శుభకార్యాల్లో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి శ్రమకు తగిన ఫలితం లభిస్తాయి ఆదాయం పెరిగే అవకాశం ఉంది రుణాలు తీర్చగలుగుతారు భార్య భర్తల మధ్య మైత్రి మరియు ప్రేమికుల మధ్య అన్యూన్యత ఏర్పడుతుంది ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి విద్యార్థులు కొత్త వస్తువులు తయారు చేయడం కొత్త విషయాలపై ఆసక్తి చూపించడం కనిపిస్తుంది ఉద్యోగ లేకపోయిన వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రాజరాజేశ్వరి అష్టకాన్ని పారాయణం చేయండి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో